హలో అండి, welcome to my channel Suma cooking. Telangana special మక్కటుకులండి. చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఈ మక్కటుకుల్ని తాలింపు వేసుకొని తింటే కనుక చాలా బాగుంటాయి. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మక్కటుకులు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ ఏం వేయకోకుండా మనం తీసుకున్న మక్కటుకులు ఆ ప్యాన్లో వేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు దోరగా ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చక్కగా క్రిస్పీగా అవుతాయండి. కలుపుతూనే ఉంటూ మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం మక్కటుకుల్ని తాలింపు వేసుకొని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే ఒక పదిహేను రోజుల పాటు పాడవకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. అప్పుడే చేసుకున్నట్టు ఉంటాయన్నమాట. మనం తింటుంటే మటుకు చాలా బాగుంటాయి క్రిస్పీ క్రిస్పీగా. ఇక్కడ నేను ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు చక్కగా చిన్న మంట మీద ఫ్రై చేశాను. చూసారు కదా చక్కగా ఎంత క్రిస్పీగా అయినాయో. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సాయంత్రం పూట మనం చక్కగా టీ టైంలో స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను, వేయించుకున్నాయన్నీ. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే చిన్నవి అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకి ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగాలి మనకి. ఇవి కొద్దిగా వేగాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఒక నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోవచ్చండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఇదంతా కాసేపు ఫ్రై చేసేసుకుందాము. మనం వెల్లుల్లి వేసుకున్నాం కాబట్టి చక్కగా ఇది వేగుతుంటే వాసన కూడా చాలా బాగా వస్తుందండి. మనము వెల్లుల్లి వేయించుకుంటాం కాబట్టి తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. మనం మక్కటుకులతో పాటు వెల్లుల్లిని కూడా తింటే చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒక కప్పు వరకు పల్లీలు కూడా వేసేసుకోవాలి. పల్లీలు కూడా చక్కగా వేసేసుకున్నాక దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. పల్లీలు చక్కగా కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చక్కగా పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకు, మనం వేసుకున్న వెల్లుల్లి కూడా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం వేయించి పెట్టుకున్న మక్కటుకుల్ని కూడా వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ అనేది మక్కటుకుల్లో కొంచెం ఉంటుందండి, కాబట్టి చూసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. మక్కటుకులు కొంచెం ఉప్పగానే ఉంటాయి, అందుకే లైట్గా వేసుకోండి ఉప్పు అనేది. ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం, ఎండుమిర్చి, అందుకే కారం అనేది కొంచెం తగ్గించి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ కారం కూడా వేసేసుకున్నాక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా ఉప్పు కారం అంతా మక్కటుకులకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇదే ఇలా ఇదంతా బాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై చేసేసుకోవాలండి. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. చూసారు కదా, ఒక రెండు నిమిషాలు అయితే నేను చిన్న మంట మీద చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. చక్కగా క్రిస్పీ క్రిస్పీగా అయిపోయినాయి. చక్కగా వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్పెషల్ మక్కటుకులు అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేగిపోయి మనకు తినేటప్పుడు మటుకు చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే మక్కటుకులు అయితే రెడీ అయిపోయినాయి. Thank you for watching అండి. Bye bye.